హైడ్రా హైడ్రామానా కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. అర్థమైందా ఇప్పటికైనా? చెంపషెల్లు అనిపించలే? చూడురి మీరే, ఇది నేను చెప్పిన అంశం కాదు, ఒక్కసారి మీరు చూడాలి. హైడ్రా హైడ్రామానా కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారు డైలాగ్ వేస్తే మళ్ళా ఇప్పుడు చెప్పుర్రి తెలంగాణ ప్రాంత బిడ్డలారా, ఇప్పుడు దీనికి సమాధానం చెప్పమనుర్రి. హైడ్రా హైడ్రామానా చెప్పేసిండు కదా కేంద్ర మంత్రి చెప్పిండు, ఇది నేను చెప్పిన మాట కాదు. ఒకసారి చూడండి, అక్రమ నిర్మాణాలు జరుగుతుంటే ప్రభుత్వ యంత్రాంగం ఏం చేసింది? వాస్తవం కదా ఈ ప్రశ్న, ఇది ఎందుకు ఉత్పన్నం కాలే? అక్రమ నిర్మాణాలు జరుగుతూ ఉంటే ప్రభుత్వ యంత్రాంగం ఏం చేసింది? కోడిగుడ్డు మీద ఈకలు వీకిందా, లేకపోతే రోడ్డు మీద ఏమన్నా నాట్లేసిల్లా, లేకపోతే మేము గుడ్డి గుర్రానికి ఏమన్నా పనులు దోమిల్లా, లేకపోతే ఏం చేసిల్లు? చిర్రగోని ఆట ఆడిల్లా, తొక్కుడు బిల్ల ఆడిల్లా, లేకపోతే కచ్చకాయలు ఆట ఆడిల్లా? ఏం చేసిల్లు మీరు? ఏం చేసిర్రు అంటున్నా. తెలంగాణ ప్రాంత బిడ్డలారా, ఈ అక్రమ నిర్మాణాలు జరుగుతుంటే ప్రభుత్వ యంత్రాంగం ఆ రోజు ఏం చేసింది? ఆ ఒకటి, అధికారులు అనుమతులు ఏ ప్రాతిపదికన ఇచ్చిర్రు అనేది కూడా తెలంగాణ ప్రాంత బిడ్డలకు చెప్పాలి కదా. ఏమన్నా అంటే గత ప్రభుత్వం ఇప్పటి ప్రభుత్వం మీద ఏసుడు కాదు, ఏ అధికారి ప్రాతిపదిక మీద ఇచ్చిండు? జమ్మూ కాశ్మీర్ గురించి ప్రస్తావన, ప్రపంచంలోనే బీజేపీ అత్యధిక సభ్యులున్న పార్టీ, బీజేపీలో బీఆర్ఎస్ను విలీనం చేసే ప్రసక్తే లేదు. ఇది పక్కన మేడం, ఒక్కసారి మనం అది ఇది ఇంతకీ ఇది హైడ్రానా హైడ్రామానా తెలియడం లేదని బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అన్నారు. బుధవారం సికింద్రాబాద్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో కిషన్ రెడ్డి మాట్లాడారు. అక్రమ నిర్మాణాలు జరుగుతూ ఉంటే ప్రభుత్వం యంత్రాంగం ఏం చేసిందని ప్రశ్నించారు. అప్పుడు అధికారులు అనుమతులు ఏ ప్రాతిపదికన ఇచ్చారని నిలదీశారు. ప్రభుత్వం ఒక సమగ్రమైన కార్యాచరణతో ముందుకు వెళ్లాలని డిమాండ్ చేశారు. విద్యా సంస్థలకు ప్లే ప్లే గ్రౌండ్లు లేవన్నారు. బహిరంగ సంస్థలను కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వంపై, ఇగో బహిరంగ స్థలాలను కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉందని సూచించారు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చాక రియల్ ఎస్టేట్ రంగం కుదేలైపోయిందన్నారు. దేన్ని దృష్టిలో పెట్టుకుని ప్రభుత్వం ఇలా వ్యవహరిస్తుందో అర్థం కావడం లేదని కేంద్ర మంత్రి వ్యాఖ్యానించిన పరిస్థితి కిషన్ రెడ్డి గారు అన్నారు. ఇది నేను మాట అనలే. ఇప్పుడు అర్థమైందా? హైడ్రా హైడ్రామా ఎవరి కోసం నడుస్తున్నది? ఎవరి ఏ ప్రాంత బిడ్డలకు న్యాయం చేయడం కోసం, ఎవరి కళ్ళల్లో ఆనందం చూడడం కోసం? మొట్టమొదటిసారిగా హైడ్రా ఏర్పాటు అయిన తర్వాత ఈ హైడ్రా అనేది ఉన్నది కదా, ఫస్ట్ అధికారుల మీద చర్యలు తీసుకోవాలి. ఆ బిల్డింగ్ పునాది వేసినప్పుడు ఏ అధికారి ఇచ్చిండు, ఆ అధికారి మీద చర్యలు తీసుకో, అరెస్టు చేయి, జైలు కేసులు పెట్టు. ఇప్పుడు ఎందుకు పెన్ను కదులుతలేదా? సావా సచ్చిందా? మీరు మనుషులు కాదా? ఏదో హైడ్రా అని పేరు పెట్టి టైటిల్ పెట్టి ఓ ఉరుకుతాళ్ళు. ఏది అంటే మన ఊరు మీద దున్నపోతు నిడిచినట్టు ఒకటే ఉరుకుతున్నారు. అరే అసలు ముచ్చట తెలంగాణ ప్రాంత బిడ్డలకు తెలియదు అనుకుంటున్నారా? ఉన్నాడు ఇక్కడ JournalistRanjith అన్నట్టయినే ఒక ఆయన ఉన్నాడు, చెప్తాడు. హైడ్రాకు ఈరోజు మొత్తం ఓ ఉరుకుతున్నారు కదా, ఏది కోల్యాన్ని వదిలేసాడు, ఓ దాన్ని కూల్చేసుడు, దీన్ని కూల్చేసుడు, నిన్న మణికొండ, లేకపోతే గంజిపేట, లేకపోతే చిత్రపూర్ కాలనీ, ఇంకోటి ఇంకోటి అని ఉరుకుతున్నారు కదా. తెలంగాణ ప్రాంత బిడ్డలకు నిజాలు తెలివై అనుకున్నారా బిడ్డ? మీ హైడ్రా అంతా హైడ్రామా అని తెలియదా? నేనేమంటున్నా అంటే ఆ రోజు నిర్మాణం అక్రమ నిర్మాణాలు జరుగుతూ ఉంటే అధికారులు ఏం చేసిళ్ళు? నా క్వశ్చన్కు సమాధానం ఇది దొరకాలి నాకు ఖచ్చితంగా.
ఏమయ్యా రేవంత్ రెడ్డి, రంగనాథ్ గారు, ఆ రోజు అక్రమ నిర్మాణాలు జరుగుతూ ఉంటే అధికారులకు ఏ విధంగా పర్మిషన్ ఇచ్చిళ్ళు, వాళ్ళు ఎట్లా కట్ట కట్టుకోమని పర్మిషన్ ఇచ్చిళ్ళు, దీనికి సమాధానం ఎందుకు లేదు? దీని గురించి సమాధానం చెప్పమనురి. నేను చెప్తా. అయ్యో తెలంగాణ ప్రాంత బిడ్డలారా, నేను నేను పోయినా మొత్తం గ్రౌండ్ లెవెల్లో వాస్తవం ఏంది, రియాలిటీ ఏంది, మరి తెలంగాణ ప్రాంత బిడ్డలో తెలవాలి కదా రంజితన్న, మరి నిజమేంది మరి చెప్పన్నా అని నేను అడిగిన. అడిగితే ఒక్కసారి చూడుర్రి, గిడ గిడ మీకు కనబడుతుంది కదా తెలంగాణ ప్రాంత బిడ్డలారా, ఊలుల్లి సల్లగుండా ఎంత అన్యాయం ఇదంటే ఇది ఘోరం. మీరు ఫామ్ హౌజ్లకు సంబంధించిన మొత్తం డీటెయిల్స్ మన దగ్గర ఉన్నాయి, మీరు వైఆర్టీవీలోకి పోయి చూడుర్రి, మొత్తం కనబడుతుంది. నేనేమంటున్నా అంటే మొత్తం కనబడుతుంది. ఇక చూడుర్రి, ఇగో ఇది కనబడుతున్నదా ఒక్కసారి? ఇది హిమాయత్ సాగర్ చెరువు అండి. చెరువుకు సంబంధించి నీళ్లు లేకపోతే రాళ్ళు రప్పలు తేలుతాయా లేదా? మన పట్నం మహేందర్ రెడ్డి గారు కట్టుకున్న ఫామ్ హౌస్ ఎంత అద్భుతంగా కట్టుకున్నారో ఒక్కసారి నేను అడిగి పోయినా, లైవ్లో పోయినా ఒక్కసారి చెప్తా నేను, మీరే వినాలి.
కట్టడాలు, దాంతో పాటు ఆ ప్రభుత్వానికి సంబంధించిన చెరువులను కాపాడడం, చెరువుల కబ్జా కాంగ్రెస్ పార్టీ అనేది సరే మీకే అర్థమవుతుంది.
ఇక చూడు, ఆ చూడుర్రి, నడిచెర్లగా ఇచ్చిండి మొగ పిల్లగాడు. వీళ్ళ అయ్యా జాగిర్ అనుకున్నాడా లేకపోతే వీళ్ళ తాత ముత్తాతల ఆస్త అనుకున్నాడా? మరి దీనికి పర్మిషన్ ఇస్తా ఉంటే ఏం చేసిల్లు నాకు అర్థం కాని విషయం. ఇక చూడు, షెర్ల కట్టిండండి, ఇది షెర్ల కట్టిండు. హిమాయత్ సాగర్ నడి గడ్డ మీద కట్టిండు, మొత్తం షెర్ల మీద షెర్ల నడి షెర్ల కట్టిండు. నిజం, ఇది ఘోరమైన పరిస్థితి పట్నం మహేందర్ రెడ్డి గారి ఆ లీలలు ఇవి. ఇక దీంతో పాటు ఇంతటితో ఆగిందా? ఇంతటితో ఆగాలి. ఇక ఇంకో పెద్ద మనిషి దగ్గరికి కూడా పోదాం. ఇక ఇంకో పెద్ద మనిషి దగ్గర పోతే ఆయన ముచ్చట ఏమంటున్నాడు అంటే, నిన్న మైకు గుంజుకుంటాం, లేకపోతే అది చేస్తాం ఇది చేస్తాం అని చెప్తా ఉన్నారు. ఇగో ఇది మీరు అందరు చూస్తున్నారు కదా, ఇది పొంగులేటి గారి ఫామ్ హౌస్ అండి. ఇదంతా చెరువే. చెరువు పక్కన ఎట్లా కట్టిండు చూడురి. చెర్లపల్లి జైలు అనుకుంటున్నాడా లేకపోతే ఇంకేమైనా? చెర్లపల్లి గోడ అంత ఉన్నది, అది తక్కువ తక్కువ ఒక తాడి చెట్టు ఒక పోల్ అంత ఉన్నది, బరాబరి అంతే ఉన్నది. ఇదంతా ఏ విధంగా ఏ విధంగా కబ్జా చేస్తా అంటే అధికారులు ఏం చేస్తారు? దీన్ని కూల్చమనుర్రి. నిజంగా నేను నేను అడుగుతున్నా కదా, దీన్ని కూల్చమని చెప్పుర్రి. మొత్తం అదే పరిస్థితి చేస్తూ ఉన్నారు. ఇక ఇది ఇక్కడితో ఆగింది అంటే లేదు, నేను కొద్దిగా ముందుకు పోయి ఇగో గిడి తీసుకొచ్చిన, ఇది సంధ్యా కన్వెన్షన్ అన్నట్టు. ఈ సంధ్యా కన్వెన్షన్కు సంబంధించి ఇగో ఈ చూడుర్రి, మట్టి పోసి ఎట్లా సదును చేస్తారో చూడుర్రి. హిమాయత్ సాగర్ చెరువుకు సంబంధించి మట్టి పోసి ఎట్లా సదును చేస్తున్నారో మీరే చూడుర్రి. కుప్పలు కుప్పలు మట్టి తెత్తాలు. ఇగో చూడుర్రి, ఈ పొక్లైనర్లతోని ఇగో చూడుర్రి. ఇగో ఇది పొంగులేటి గారి ప్రహారీ గోడ అండి. ఇక చూడుర్రి ఎంత ఉన్నదో. ఇగో హై జంక్షన్ వైర్లు ఉన్నాయి. ఈ హై జంక్షన్ వైర్లు ఉన్నాక వీళ్ళు పర్మిషన్ ఎట్లా ఇచ్చిళ్ళు, ఈడ ఉండమని ఎట్లా చెప్పిర్రు, ఈ మట్టి పోసుడేంది, ఈ కథ ఏంది? ఇగో పొంగులేటి గారి గోడ చూడుర్రి, పోలు పొడుగున్నది, దగ్గర దగ్గర పోలు అంతున్నది. అర్థమైందా?
చూడాలి, తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా తెలవాలి. నిన్న నేను గ్రౌండ్ లెవెల్లో వేయాల్సిన వీడియోలు ఉన్నాయి, జర చూడుర్రి, వాస్తవం ఏంది అనేది మీరు కూడా తెలుసుకోవాలి. ఇక ఈ ముచ్చట చెప్తా అంటే ఆడికొచ్చిన వాళ్ళు ఇక ఆగులు లేదు, ఇగలొల్లి పెడతా ఉన్నారు పరిస్థితి. ఇక చూడుర్రి, ఇగో వీళ్ళు వచ్చి, ఇగో ఈ పిల్లగాడు వచ్చి అన్న పోలీసు వాళ్ళు వచ్చిల్లన్న అందరు వచ్చిల్లు, ఇగో వెళ్ళిపో వెళ్ళిపో అని చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. వెళ్ళిపో వెళ్ళిపో అని చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. నేను ఎందుకు ఈ విషయాన్ని చెప్పినా అంటే ఇది సంధ్యా కన్వెన్షన్కు సంబంధించిన పంచాయతీ, మీ అందరికీ కూడా తెలవాలి కాబట్టి వాస్తవాలను తీసుకుని వచ్చిన పరిస్థితి. అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా ఏం జరుగుతున్నది ఈ తెలంగాణలో? హైడ్రా పేరుతోని హైడ్రామా జరుగుతున్నది అంటే వందకు వంద శాతం అక్రమ నిర్మాణాలు జరుగుతూ ఉంటే అప్పటి అధికారులు చేతులకు ఏమన్నా గాజులు దొడుకున్నారా? ఎవరైతే పర్మిషన్ ఇచ్చిండో ఇప్పుడు ఏ బిల్డింగులు అయితే కూల్చేస్తున్నాయో వాటికి పర్మిషన్ లేకుండానే కట్టారా? సమాధానం చెప్తారా? నా దగ్గర విత్ ఎవిడెన్స్ ఉన్నాయి, నేనేం ఆషామాషిగా మాట్లాడతలేను. ఆ ఎవిడెన్స్ అంతా ప్రజలు కూల్చేస్తున్న వాళ్ళంతా కన్నీళ్లు పెట్టుకునే పెద్ద దృశ్యాలు. ఇంకేం కావాలి మీకు? హైడ్రా పేరుతోని హైడ్రామా ఆడుతూ ఉంటే ఇంత నాటకమా? ఇక అక్కడ నుండి మన వివేక్ వాళ్ళ ఫామ్ హౌస్ వేనా, ఇక ఆడో పంచాయతీ, ఆడ ఏంది అంటే ఎలగొట్టే ప్రయత్నం చేసుడు తప్ప ఇంకా వేరే ఏం లేదు. అక్రమ నిర్మాణాలు కడతాం మా ఇష్టం, మా బా జాగిరి ఇది ప్రైవేట్ ప్లేస్. ఏమనయ్యా ప్రైవేట్ ప్లేస్ నాకు అర్థం కాదు. ఎక్కడి నుండి వచ్చినాయి మీకు భూములు? ఏ రాజకీయం ఉంటే ఏమైనా చేయొచ్చా? ఏంది కథ ఏంది? ఇక చూడుర్రి, నిన్న నేను అక్కడికి పోతే నా దగ్గరికి వచ్చి పూర్తి స్థాయిలో నెట్టేసే ప్రయత్నం, ఆ దూరంగా వచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఒకసారి మీరు చూడరు, ఇగో ఇగో చూడుర్రి, ఈడు ఎట్లా మాట్లాడుతున్నాడు అంటే ఈడు గడ్డి తింటున్నాడా లేకపోతే ఇంకేమైనా తింటున్నాడో తెలియదు.
यहाँ पे आप प्लीज
ఓ వెళ్ళిపో అని చేయెత్తాడు.
పక్కకి వెళ్ళి తీసుకోవచ్చా?
आप उधर चले जाओ।
నేను చాలా ప్రశాంతంగా అడిగిన, ఎందుకంటే ఈడ ఈడ ఏంది మనం మనం ఏ ఏ గొడవల కోసం రాలే.
భయపడతా, వివేకే కదా.
నేను చేస్తూ ఉంటే ఆయన వెనక నుండి వచ్చిండు, నేను సైలెంట్గా ఉన్నా. నేను గొడవ పెడతాడా, ఎంత రచ్చ కావాలి? మళ్ళా చెన్నూరు ఎమ్మెల్యే వివేక పదవికి నువ్వు రాజీనామా చేస్తావు, నీ వి సిక్స్ బాగోతాలన్నీ త్వరలోనే బయటికి తీస్తా, నీ వెలుగు బాగోతాలు నీ ఎంప్లాయీలను సంబంధించి మొత్తం బయటికి తీస్తా బిడ్డ అనుకుంటున్నావేమో. ఇడా JournalistRanjith ఏమో ఆషామాషి ముచ్చటతోని ఉత్తుత్తగా రాలే నేను ఇక్కడికి. నువ్వు నువ్వు ఏదో ఛానల్ పెట్టినంత మాత్రాన నువ్వు చెన్నూరు ఎమ్మెల్యే అయితేంది ఏదైతేంది, నా ప్రభుత్వ చెరువును కబ్జా చేసిండు ఆయనే, మొత్తం చెరువులకు సంబంధించి చేసిండు, దాని గురించి సమాధానం లేదు ఇప్పటి వరకు. నేను చాలా ప్రశాంతంగా ఏంది ఇక్కడ కాదా, సరే ఎక్కడికి వెళ్ళాలి, ఏడికి చేయాలి చెప్పు, ఇది మీదే అయితే నువ్వు చేయి ఫస్ట్, మాట్లాడమంటే వెళ్ళిపో అని గూండాలు వచ్చారు. ఏమయ్యా వివేకు, ఇతర రాష్ట్రాల నుండి గూండాలను ఏమైనా వలస తెచ్చుకున్నావా? నీ మీద ఆరోపణ వచ్చింది, ఖచ్చితంగా పోతా చేస్తా. ఏ నీ ఛానల్ పోలే కాంగ్రెసు రారా, ఎవడు అధికారంలో నువ్వు ఏ పార్టీలో ఉంటే వాని జోకుతావు కదా ఇట్లా బట్టి, వాని జోకుడేనా వివేక? నువ్వు జోకవా? ఏ పార్టీలు ఉంటే ఆ పార్టీనే. ముదుగాలు బీఆర్ఎస్ పార్టీల నుంచి అందమైన తెలంగాణ, అద్భుతమైన తెలంగాణ, కేసీఆర్ నాయకత్వంలో విరజిల్లుతున్న బంగారు తెలంగాణ అంటివి. ఇళ్ళ నుండి బీజేపీ పోతే కమలం విష కమలం వికసించాలి, ఆ యొక్క వికసానికి తెలంగాణ పరిమళించాలంటివి. మళ్ళా కాంగ్రెస్ కత్తివి. రాజీవ్ గాంధీ, సోనియా గాంధీ, సోనియా గాంధీ లేకపోతే తెలంగాణ వచ్చేనా, కాంగ్రెస్తోనే అభివృద్ధి సాధ్యం, మార్పు అయింది మళ్ళా తెత్తివి. నీ టీవీలో నీ పా నీ కథలు నాకు తెలివయా? ఏమని చెప్తాను నువ్వు? ఏ ఏ గుండాగాళ్ళతో నాడ బెదిరించే నేను మంచిగా ప్రశాంత. అవునా ఇక్కడ కదా, సరే ఎక్కడికి వెళ్ళాలి, అక్కడికి వెళ్ళి చేసుకోవచ్చా? ఆ చేసుకుంటా. ఇంత పద్ధతిగా కూలుగా అడిగినా నేను. ఎందుకు అంటే నాకు నీ లెక్క మనుషులను పెట్టి గుండాలను పెట్టి రౌడీయిజం చేయాలంటే మస్తు చేయొచ్చు. నేను చెప్తున్నా కదా, ఏంది దాని మీద ఒక వివరణ కోసం నేను మనం పద్ధతిగా ఏంది ఈ హైడ్రా కథ ఏంది, ఈ హైడ్రామా కథ ఏంది, దాని గురించి మనం పూర్తి స్థాయిలో తెలంగాణ ప్రజలకు తెలియజేయాలనే ఒక పద్ధతిగా ఆరోపణ వచ్చినప్పుడు దానికి సంబంధించి నిజానిజాలు ఏంది అని తెలుసుకోవడానికి అక్కడికి వెళ్తాం ప్రాక్టికల్గా. లేదు నువ్వు నిన్న ఏది పెద్దపల్లిలో మీటింగ్లో కూకొని నేను ముప్పై ఫీట్ల దూరంలో కట్టినా లేదా ముప్పై మీటర్ల దూరంగా కట్టినా అని చెప్పినావు. ఉంటావా ఆ మాట మీద నిలుసుంటావా? నిన్న కెమెరా తీసుకొని అంత పోదామా ఇద్దరం? నీ ఎవరెవరిని బ్లాక్మెయిల్ చేస్తాను, నీ కథలేంది బయటికి తీస్తా, నీ చిట్టా తీస్తా, కొద్దిగా వెయిట్ చేయి. నేను పద్ధతిగా పోయినప్పుడు నన్ను పద్ధతిగా పోనీయాలి. ఇప్పటికే రేవంత్ రెడ్డి గెలుక్కొని బాధపడుతున్నాడు. ఆడ ముఖ్యమంత్రికి పీఠం మీద కూకొని అనవసరంగా వైఆర్టీవీ రంజిత్ని గెలుక్కున్నా కదా, మొదటి నుండి యుద్ధం మొదలు పెడితే మళ్ళీ రాకెట్ కాదు ఏకే ఫార్టీ సెవెన్ బుల్లెట్ల లెక్క పోతాం మనం. అందరి లెక్క పైసలకో లేకపోతే పదవుల కోసమో రాజకీయ పబ్బాల కోసమో అవసరాల కోసమో బాంచన్ దొర కాలముక్త అనే తత్వం కాదు. అరే బాడక నువ్వు ఎక్కడున్నావు గాన్నే గుక్కో, నీ సంగతి ఏందో నేను తెలుస్తా అనే రకం మాది. లేదు ఆ దాడులు చేస్తాం, కిడ్నాపులు చేస్తాం, చంపుతాం అంటే ఎవడు భయపడాడా? చేతు గాజులు వేసుకొని ఎవరు లేడు. నువ్వు ఒక్క దెబ్బ కొట్టి నువ్వు పది దెబ్బలు కొడితే నీ ఒక్క దెబ్బ కొట్టనా? ఆయన్న నువ్వు ఒక్క కేసు పెట్టినావు కదా, ఆ కేసు పెట్టినావు నేను రేపు పొద్దుగాల ఉంటాయి వాడు. ఈ సంవత్సరం వచ్చే సంవత్సరం తర్వాత నాకు రాజ్యాంగం ఉంటుంది. నేను కేసు గీ గీ లుచ్చా పనులు చేయ, నాది మంచిగా మాస్గానే ఉంటుంది, క్లాస్గానే ఉంటా. ఎంత క్లాస్గా ఉంటున్నో అంత మాస్ చూపెడతా. ఏందో అంటే వీళ్ళు కట్టి అరే వాళ్ళు మీరు చేసిందే లంగ పనిరా. ఎవడన్నా చెరువులు ఇల్లు కడతారా? సిగ్గుశరం లేదురా కొంచెమన్నా. ఆ లంగ పనులు చేసి మళ్ళా ఈ హైడ్రామా పేరుతోనే హై నాటకాలు ఎవరిని ముంచనకి. ఇక్కడ చెప్పిండు కదా కేంద్ర మంత్రియే చెప్పిండు, ఉత్తమ ఏదో సామాన్యుడు చెప్పలే కదా ఇక్కడ. సరే సామాన్యుడు చెప్పిండు అంటే నేను ఓకే యాక్సెప్టబుల్. ఇక్కడ ఏమంటాడు ఇగో కిషన్ రెడ్డే కదా, హైడ్రానా హైడ్రామానా ఏంది మీ కథలని కిషన్ రెడ్డి అడుగుతున్నాడు కదా. సిగ్గుశరం అనిపిస్తలేదు ఇప్పుడు? అధికారులు ఆ రోజు అక్రమ నిర్మాణాలు చేపడతా ఉంటే చేతుల గాజులు వేసుకొని కూర్చున్నారు. అసలు వీళ్ళు ఏం చేయాలి ఈ అధికారులు? ముఖ్యమంత్రి గారు కానీ లేకపోతే అధికారులు ఫస్ట్ ఒక పూర్తి స్థాయిలో వాళ్ళు ఏం చేయాలంటే ఒక ఒక షిట్ తీసుకోవాలి. తీసుకొని మొత్తం తెలంగాణలో హైదరాబాద్లో ఎన్ని అక్రమాలు జరిగినాయి, దానికి సంబంధించి ఎవరెవరు ఉన్నాయి, వాటికి సంబంధించిన నోటీసులు ఇవ్వాలి. దాని మీద పదిహేను రోజుల వివరణ ఉంటుంది. వివరణ ఇచ్చేలోపు దబ్బున ఆ ఇంటి యజమాని నేను కరెక్ట్గానే ఉంటా అంటే హైకోర్టుకు పోతాడు. ఏ వచ్చి నీ అమ్మ వీళ్ళు భూమి మీద కాదు వేరే గ్రహం నుండి వచ్చినా మీరు ఎవర్రా, మీరు ఏం బీక్తారా, మాది నిజాం ప్రభు అని తాత ముత్తాతది అన్నట్టు వత్తాలు బుల్డోజర్లు తీసుకొని వస్తారు, కూల్చేస్తారు. సిగ్గు అనిపిస్తలేదు అట్లా చేయనీకి?
మనకు ఒక రాజ్యాంగం ఉన్నది, దాని ప్రకారం పోవాలి. మొదగాలు ఈ అధికారులు ఎవరైతే ఉన్నారో ఈ అక్రమ నిర్మాణాలు చేపడతా అంటే ఎట్లా పర్మిషన్స్ ఇచ్చిర్రు? పర్మిషన్ లేదా? పర్మిషన్ లేని కట్టడాలు చేస్తా అంటే ఆ రోజు అధికారి అనే వ్యక్తి ఏం చేస్తున్నాడు? జీతం ఇయ్యలే, మేము మా పైసలతో జీతం ఇయ్యలే, ఏం చేసినాం ఆ రోజు? ఎందుకు సమాధానం లేదు? మీ హైడ్రా హైడ్రామా ఎందుకు చేస్తున్నది? ఇండియన్ పీనల్ కోర్టు ప్రకారం పోదామా లేకపోతే ఎక్కడికి పోదాం? ఎట్లా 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 చర్చిద్దాం? అట్లా చర్చిద్దాం. మీరు గిసొంటి లుచ్చా పనులు చేస్తారనే నేను భారత రాజ్యాంగం తీసుకొచ్చిన. ఇగో తీసుకొచ్చి మంచిగా చదివి పెట్టిన. అసలు నిజంగా ఈ మీ మీ ఆక్రమణాలకు మీ త్రిబుల్ వన్ జీవో మీ జీవోకు సంబంధించి నైంటీ వన్ నైంటీ సిక్స్ ఆ జీవోలకు సంబంధించి ఏంది, దాని పూర్వాపరాలు ఏంది, చట్టం ఏం చెప్తుంది? మరి ఈ అక్రమ నిర్మాణాలు చేపడతా అంటే అప్పటి అధికారులది బాధ్యత కదా, మరి సామాన్యుల ఇల్లు ఎట్లా గులగొడుతుంది? ఏం లేదు. ఇగో పిచ్చోని చేతిలో రాయి ఫస్ట్ తెలంగాణలో, దాని తర్వాత మేము ఏదైనా చేస్తాం మేము ఏదైనా చేస్తాం అనే కోణంలో ఉన్నారు. ఇది నిజం. మీరందరూ ఇది యాక్సెప్ట్ చేయాలి, ఇది ఉన్న మాట. నేను చెప్తున్న JournalistRanjith అనే ముచ్చట ఆషామాషిగా చెప్తలేను. ఫస్ట్ వీళ్ళు కూల్చేసుడే కాడి కాదు, ఫస్ట్ దీనికి అనుమతులు ఇచ్చిన అధికారుల దగ్గర పోవాలి, వాళ్ళందరినీ సస్పెండ్ చేయాలి. దాని తర్వాత వీళ్ళు ఏం చేయాలి, వాళ్ళకు నోటీసులు ఇవ్వాలి. నోటీసులు ఇచ్చి ఓ పది పదిహేను రోజుల తర్వాత వాళ్ళకి సంబంధించి కూల్చివేతలు చేస్తాం, లేదా మీరు ఈ హద్దు వరకు కూల్చేసుకోండి అని చెప్పాలి. దాని తర్వాత చేయాల్సిన పని మొదలుపెట్టి ఇవన్నీ వదిలేసి ఈరోజు హైడ్రామా హై నాటకం ఏం లేదు. Target by K T R, K T R జన్స్వా జాన్వాడ పాన్స అదేది ఫామ్ హౌస్ ఉన్నది కదా, దాన్ని కూల్చేయడం కోసం ఈ లంగ పనులు గంతే, ఏం లేదు. రేవంత్ రెడ్డి అనే వ్యక్తి పరిపాలన చేయట్లే, ఆయన వ్యక్తిగత ఏది కక్షలు తీసుకుంటున్నాడు. ఎట్లా అంటే ఆయన ఓటుకు నోటు కేసులో కల్వకుంట్ల చంద్రశేఖరరావు జైలు వేసిండు. తనకు అత్యంత ఇష్టమైన తన ప్రాణానికి ప్రాణమైన తన కూతురు వివాహానికి జైల్లో నుండే ఉండాల్సిన రావాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇంకొక విషయం ఏంటంటే తెలంగాణ ప్రాంత బిడ్డలరా, ఇందులో బాధాకరమైన విషయం ఏంటంటే ఆయన వచ్చినప్పటి నుండి టార్గెట్ బీఆర్ఎస్ వాళ్ళని చేస్తాడు, మధ్యతరగతి ఒక నాలుగు పది ఇల్లులు గులగొచ్చి మమా అనిపించే ప్రయత్నం చేస్తున్నారు. కానీ ఇక్కడ నిజంగా నిజాయితీగా హైడ్రా హైడ్రా పని చేయటం లేదు. నా మీద కేసులు పెట్టుకుంటావా పెట్టుకో, తెలంగాణ కాకపోతే ఆంధ్రప్రదేశ్, ఆంధ్రప్రదేశ్ కాకపోతే అమెరికా పోతా, అక్కడ నుండైనా వార్తలు చదువుతా. పెద్ద పీకేది ఏం లేదు, ఇక్కడ భయపడేది ఎవరు లేడు. నీ అధికారం మహా అంటే ఐదు సంవత్సరాలు ఉంటా, ఆల్రెడీ ఒక సంవత్సరం అయిపోయింది. మళ్ళీ మళ్ళీ లైవ్ గంటా పదంగా చెప్తున్నా బిడ్డ రేవంత్ రెడ్డి, నీకు మూడు వందల ఇరవై అరవై ఐదు రోజులు మాత్రమే నువ్వు ముఖ్యమంత్రి పదవిలో ఉంటావు. వచ్చే సంవత్సరం ఇది రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు అనుకో, మా అంటే రెండు వేల ఇరవై ఆరులో ఈ తెలంగాణ రాష్ట్ర మహిళా ముఖ్యమంత్రి రాబోతుంది. అప్పుడు చెమటలు కక్కకపోతేనన్నాడు. నేను చెప్తున్నా కదా, ఏదో అధికారం ఉన్నది కదా అని పిచ్చి పిచ్చి పనులు చేస్తే కాదు. ఇక్కడ కేంద్ర మంత్రి గారే డైరెక్ట్ అన్నారు, హైడ్రానా మీ హైడ్రామా, మీ కథ ఏంది, మీ సంగతి ఏంది, మీకు ఇవాళ ఏ ఏం గుర్తొచ్చింది, అప్పుడు అక్రమ నిర్మాణాలు చేపడతా అంటే ఏడి వేరని కేంద్ర మంత్రి గారు అడుగుతున్నారు. సమాధానం చెప్పుర్రి.
మూతి మీద మిస్స ఉన్నోడైనా ఒంట్లో సావ జావనోడైతే సమాధానం చెప్పురు కేంద్ర మంత్రికి. కిషన్ రెడ్డి గారు అడుగుతున్నారండి, నేను మాట్లాడే ప్రతి మాట కూడా నాది కాదు, కిషన్ రెడ్డి గారు చెప్పిన మాట నేను అడుగుతా ఉన్నా, చెప్పురి మరి. దీనికి సమాధానం లేదు. ఏమన్నా అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలను పూర్తి స్థాయిలో పిప్పి చేసినాడు బీర్స్క తినాలి. అరే ఎవడు అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా వాని వాని స్వార్థాల కోసం చూస్తాడు తప్ప ప్రజల కోసం చూడరండి. ఇది ఎంత దారుణం. ఇప్పుడు ఎవరిదో టార్గెట్ కేటీఆర్ను ఫామ్ హౌస్ కూల్చడం కోసం వీళ్ళ లంగ పనులు. ఇది ఇది ఉన్న ముచ్చట. ఇక దీంట్లో కుండ బద్దలు వచ్చేది లేదు. అది అక్రమ నిర్మాణదా లేదా అనేది అధికారులు పోతారు, దానికి నోటీసులు ఇస్తారు, కోర్టుకు పోయిర్రు, వాళ్ళు వాళ్ళు చేసే ప్రాసెస్ వాళ్ళు చేస్తారు. ఏంది కక్ష సాధింపు చర్యలు చేస్తున్నాడు ఆయన. బాహాటంగానే నిన్న కేటీఆర్ ఏం చేసిండు, సవాల్ చేసిండు, దమ్ము ఉంటే కూల్చుకో, అది నాది కాదు మా ఫ్రెండుది, నువ్వు అది నిజంగా కూడా అందులో తప్పు ఉంటే నేనే అక్కడికి వచ్చి కూల్చేస్తాను కూడా చెప్పి.